రిబ్బన్ కటింగ్ దగ్గరికి వెళ్తే రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేస్తారు.
Some sort of a miscommunication.
Animal husbandry officer వచ్చిన
నమస్కారం.
మా కాబోయే డిస్ట్రిక్ట్
నా పేరు డాక్టర్ రామప్రసాద్ అండి.
జాయింట్ డైరెక్టర్ యానిమల్ అందరూ రోటరీ క్లబ్లో కూడా
చేర్చారా?
అయితే మాకు పోస్ట్ సెంటర్.
Masud Masudrao son is my junior, Srinivas. Sorry అండి.
పర్లే పర్లేదు.
వెనక్కి వచ్చాం.
Okay sir, okay, ready. భయ్యా భయ్యా భయ్యా, ఇది నాకు కొద్దిగా. కొద్దిగా ఆగు, పర్లా, కొద్దిగా ఆగు.
అరే లాగే లాగు పర్లేదు.
కొద్దిగా. సార్ సార్, పక్క వచ్చారు.
వాళ్ళు
Sir, okay okay, right.
చేతులు కడుక్కోండి.
వాళ్ళు వేసుకుంటారు. అటు కూర్చో.
ఆయన నువ్వు చేతులు కడుక్కోరా ఆయన.
Next, I would like to invite our chief guest, DG Dr.
ఒకసారి
SV Ram Prasad garu.
Sir
Next, I would like to
side side.
Next, I would like
Venkat ఇటు, వెంకట్ ఇంకోటి.
జరగండి మీరు కూడా గురుగారు.
సరిపోతుంది.
మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వినూత్నమైనటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఈ పశు వైద్యశాలకి పడిపోయినటువంటి కాంపౌండ్ వాల్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, దీన్ని అందంగా తీర్చిదిద్దే భాగంలో కానివ్వండి, పరిశుభ్రత పెట్టడంలో కానివ్వండి, వాళ్ళు చాలా మంచి పని చేశారని నేను వారిని అభినందిస్తూ ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నవులూరు ప్రాంత ప్రజలు ఎప్పటికైనా ఎప్పుడైనా వాళ్ళకి ఏం కావాలన్నా మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ముందుకొస్తారు, వారు చేస్తారు. అలాగే మనకు ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ పశు సంపదను, వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత మనందరి మీద ఉంది. ఈ ఆవరణలో ఉన్నటువంటి ఒక్క వేప చెట్టే కొన్ని లక్షల కోట్లు చేసే విలువ చేసేంత ఆక్సిజన్ని ఈ చుట్టుపక్కల ప్రజలకంతా అందించింది. కాబట్టి వీరు కూడా ఇది శుభ్రంగా ఈ గార్డెన్ పెంచి ఇక్కడ వచ్చే రైతులందరికీ కూడా కూర్చొని విశ్రాంతి తీసుకొని ఇంత చక్కటి ప్రాంతంలో మన పశు వైద్యశాల ఉంది అని గర్వపడేలాగా చేస్తారని నేను ఆశిస్తూ వీళ్ళందరూ చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
రోజున మనం ఈ ప్రాంతీయ పశు వైద్యశాల రెనోవేట్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులైనటువంటి కొత్తపల్లి శ్రీనివాసరావు గారు, మైనర్ బాబు గారు మనకి ఈ విషయం తెలియజేశారు. వాళ్ళు తెలియజేయగానే మా రోటరీ సభ్యులందరితో కలిసి వచ్చి ఈ ప్రాంతీయ పశు వైద్యశాలను సందర్శించడం జరిగిందండి. ఇక్కడ చాలా ఇబ్బందులుగా ఉన్నట్టు గుర్తించాము. ఈ గుర్తించిన దాన్ని మా అనిల్ చక్రవర్తి గారు, మేము, మన నిరంజన్ గుప్తా గారు, అందరం మా రోటరీ సభ్యులందరం ఇంకా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని దీని విధంగానైనా సరే శుభ్రంగా చేసి దాన్ని చాలా బాగా చేయాలనుకున్నామండి. అనుకున్న విధంగానే ఇది చాలా బాగా వచ్చింది. అదేవిధంగా తర్వాత ఇక్కడ లెట్రిన్స్ లేక ఇబ్బంది పడుతున్నారని, టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలియజేయడంతో అది కూడా ఏర్పాటు చేశామండి. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం మేము ఇంత విజయవంతంగా చేయడానికి మా రోటరీ సభ్యుల సహకారం ఎంతో. అదేవిధంగా ఈ మంగళగిరి నియోజకవర్గం అభివృద్ధిలో నారా లోకేష్ గారు ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఆ అభివృద్ధిలో మేము కూడా ఒక పాత్ర అయినందుకు ఆయన స్ఫూర్తితో ఆయన చాలా వరకు అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారండి. మేము కూడా మా రోటరీ తరఫున మాకు సాధ్యమైనంత వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇదే విధంగా ఇక్కడ ఈ నవులూరు ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.